ఒసే.
ఏంటి?
వచ్చి మన ఇంటికి వెళ్ళిపోదాం.
నేను రాను. నా చిన్న చిన్న కోరికలు కూడా నువ్వు తీర్చలేకపోతున్నావు.
ఏమైంది చెల్లి, ఇంత సడన్గా వచ్చావు?
అన్నయ్య, మా ఆయన ఉన్నాడే, షాపింగ్ వెళ్తానంటే డబ్బులు ఇవ్వట్లేదు, బ్యూటీ పార్లర్కి వెళ్తానంటే డబ్బులు ఇవ్వట్లేదు, ఆఖరికి మా ఫ్రెండ్స్తో బయటకు తినడానికి వెళ్తానన్నా డబ్బులు ఇవ్వట్లేదు. నేను ఇంక వెళ్ళను అన్నయ్య, వచ్చేసాను.
అవునా, నువ్వు ఇక్కడే ఉండు చెల్లి, బావని పక్కకి తీసుకెళ్ళి మాట్లాడేసి వస్తాను.
పక్కకి ఎందుకన్నయ్య, నా ముందే మాట్లాడు.
మళ్ళీ నేను బావని అనరాని మాటలు ఏమైనా అన్నాను అనుకో, నువ్వు బాధపడతావు చెల్లి. అందుకే నువ్వు ఇక్కడుండు, నేను మాట్లాడేసి వస్తాను. బావా, ఆ బీచ్ చివరి దాకా వెళ్ళి వద్దాం పదండి. ఆగు బావా. బావా, మా చెల్లిని మీ ఇంటికి తీసుకెళ్ళిపో బావా. దాంతో పళ్ళకే నీకు ఇచ్చి పెళ్లి చేసాం బావా. బావా, మా చెల్లిని మీ ఇంటికి తీసుకెళ్ళిపో బావా.
ఏంటి బావా, నాకు వచ్చే జీతం మీ చెల్లి షాపింగ్కి.